పరిధిలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా తండా గ్రామ పంచాయతీ పరిధికి వచ్చేసిన మన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి గారు, అలాగే తండా అధ్యక్షులు దేవిలాల్, సంజీవ్, గణేష్, మోహన్ మొదలైనంత వారికి పేరు పేరున ధన్యవాదాలు. గణేష్, మనకేం చేసినా మీ తండలో మీరు మీకు తెలుసు, మేము చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మన కాంగ్రెస్ పార్టీ గెలిచి మన ఎమ్మెల్యే గారు అధికారం చేపట్టిన మూడు నెలల్లో మన తండాలు ఐదు లక్షలతో సీసీ రోడ్డు, ఒక మూడు లక్షలతో అమ్మ ఆదర్శ పాఠశాల పేరుతోని ఒక స్కూల్కు, అలాగే ఎస్డిఎఫ్లో నాలుగు లక్షలతోని మరియా తండకు కమ్యూనిటీ హాల్ కూడా శాంక్షన్ అయింది. ఎలక్షన్ కూడా వల్ల ఆగింది. కానీ మూడు నెలల్లో మన తండాకు ఒక పది పన్నెండు నుంచి పదిహేను లక్షల రూపాయలు మన ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయడం జరిగింది. మరి మూడు నెలల్లోనే పన్నెండు లక్షల రూపాయలు శాంక్షన్ వస్తే పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ బీజేపీలు ఏం చేసినా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మనకి ఈరోజు పోడు భూమి సమస్య ఉంది. పోడు భూమి సమస్య మీద మీరు అంతా ఎంతో విసిగిపోయినరు. చాలా తీవ్రమైన సమస్య అది మాకు అర్థమైంది. కానీ మీరు ఒక్కటి గుర్తు చేసుకోండి, తండాలలో భూములకు పట్టాలు ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే. బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ ఎవరికి ఒక గుంట భూమి పట్టాలు ఇవ్వలేదు. ఇంతకుముందు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ, భూములకు పట్టాలు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ, ఈ రోడ్లు వేసినా కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వేసిన ఈ రోడ్డు గుంతలు పడి బైక్ రాకుండా అయితే కూడా పట్టించుకున్న లేరు. మరి మన ఎమ్మెల్యే గారు ఇప్పటికే ప్రపోజల్ చేశారు. దర్పల్లి నుండి డీబీ తండ వరకు డబుల్ రోడ్ శాంక్షన్ కోసం ప్రపోజల్ పెట్టారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మూడు నెలల లోపల మీ రోడ్డు కూడా మంజూరు అవుతుంది. మీ పోడు పట్టాల సమస్యలు కూడా ఖచ్చితంగా తీరుతాయి. ఇప్పటికే తీరాల్సింది, ఎన్నికలు వచ్చి సమయం లేక కొంత ఆలస్యం అవుతుంది. మీకున్న సమస్యలతో పాటు రేపు ఎన్నికల్లో మీరు మరోసారి చేతు గుర్తు కోటేస్తే, మన అభ్యర్థి ఎంపీగా గెలిస్తే ఒక మూడు నెలల్లోనే పదిహేను లక్షలు మనం డెవలప్మెంట్ చేసుకున్నాం. మరి మన ఎమ్మెల్యే గారికి తోడుగా ఇంకొక ఎంపీ మనకుంటే మూడు నెలల్లో ముప్పై లక్షల పనులు కూడా చేసుకునే అవకాశం వస్తుంది. కాబట్టి మీ అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ ఖచ్చితంగా వచ్చే పదమూడో తారీఖు ఎన్నికల్లో చేతు గుర్తు కోటేసి మన ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి మీ అందరినీ పేరు పేరున వేడుకుంటూ ఇప్పుడు మన
అందరు కూడా మీకు తెలుసు, మొన్న నవంబర్లోనే ఎమ్మెల్యే ఎన్నికలైనాయి. నేను ఎమ్మెల్యేగా నిలబడ్డా. మీరు అందరి దయతోని మీరు ఓట్లు వేసిరు, నేను గెలిచిన. మనం ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు అయింది? కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం వచ్చి ఓన్లీ నాలుగు నెలలే అయింది.
ఇంతకుముందు కేసీఆర్ పదేళ్ళు ఉన్నాడు, ఒక ఇల్లు కట్టియలే. మీ ఉన్న భూమిని గుంజుకున్న కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన భూమిని. మన తాండలో ఒక పిల్లగానికి ఉద్యోగం రాలే. అప్పుడు చెప్పినాం మేము కాంగ్రెస్ పార్టీకి గెలిపియండి, మీ పోడు భూముల సమస్య తీరుస్తామని చెప్పినాం. ఇక్కడ పోడు భూములు అప్పుడు కూడా నేను కూడా ఇక్కడికి వచ్చినాం, మీకు అందరు కూడా తెలుసు. ఇవాళ మనం వచ్చిన రెండు రోజుల నెలలు కూడా కాలేదు, ఎన్నికలకు కూడా వచ్చింది మళ్ళా. కాబట్టి మీ పోడు భూముల సమస్యను ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నేను తీరుస్తాం. కాకపోతే కొంచెం టైం పడుతుంది. మీరు రాగానే ఏమైంది ఏమైందంటే మూడు నెలల పని కాదు అది. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు కూడా మన తాండాలో ఎక్కడన్నా ఇండ్లు కట్టినాయంటే ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయా లేకుంటే కేసీఆర్ ఇండ్లు ఉన్నాయా? మరి మరి అందుకని ఇలా మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయి. మీకు అందరికి కూడా ఆరు లక్షల రూపాయలు పెట్టి మీ సొంత జాగాలో ఇల్లు కట్టుకుంటట్టు మేము ఇల్లు శాంక్షన్ చేస్తాం. అదేవిధంగా ఇక్కడ ఈ రోడ్డు మనకు దర్పల్లి నుండి డీపీ తండ దాకా, ఆ చేగర్ రోడ్డు దాకా మొత్తం కూడా ఈ రోడ్డు కూడా బీటీ రోడ్డు చేపిస్తా. మీకేం మరి కావాల్సిన అవసరం లేదు. ఇంకా అందరు కూడా ఎవరికైతే పెన్షన్ అది ఇవాళ మీకు ఆర్టీసీ బస్సు ఉచితంగా చేస్తున్నాం. ఇవాళ సిలిండర్ మీకు కట్టుడు మీరు తొమ్మిది వందలు కడుతున్నారు, కానీ మళ్ళీ మూడు రోజులలో మీకు నాలుగు వందలు వాపసు వస్తాయి. ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్నాం.
ఒకటి అసలే సార్, ఒక రూపాయి రాలేదు, ఒక రూపాయి కూడా రాలే.
వస్తాయి వస్తాయి
మొన్న నేను చేపించిన ఒక్క రూపాయి కూడా రాలే.
వస్తాయి వస్తాయి వస్తాయి.
ఎప్పుడు అసలు
అరే మూడే నెలలు అయిందా, ఎందుకో తొందర పడుతున్నావు? ఇంతకుముందు పన్నెండు వందలు ఇచ్చి కొనుక్కున్నావు, ఇప్పుడు మాట్లాడుతున్నావు.
కాదు, ఇప్పుడు మీరే ఇప్పుడు మీరే అంటారు కదా సార్, మీరే అంటారు కదా ఇప్పుడు.
మరి ఊకో. అవును వస్తున్నాయి, మరి అందరూ వస్తున్నాయి.
మాకు రాలే మరి.
మరి మీరు రాకుంటే ఇప్పిస్తాం. ఇంకా కంప్యూటర్ ప్రాబ్లం ఏమైనా ఉండొచ్చు. గట్లా ఇక మీరు అదే పన్నెండు వందలు కట్టుకొని కొనుక్కోండి. మరి అట్లా కాదు, అది పద్ధతి కాదు అది మాట్లాడేది. ఇంకా అది కాకుండా మీకు ఇవాళ జీరో కరెంటు బిల్లు, మీ ఇంటికి కరెంట్ బిల్లు జీరో వస్తున్నదా? కరెంట్ బిల్లు వస్తుందా లేదా? జీరో వస్తుంది కదా, కడుతున్నారా? కడతలేరు. అదేవిధంగా ఇలా అదే ఎవరికైనా రాకుంటే ఒక నిమిషం ఆగండి, ఎవరికైనా రాకుంటే లక్షల మందికి వచ్చి కొంతమందికి రాకుంటే అది కంప్యూటర్ ఫాల్ట్ ఉంటుంది. ఈ ఎన్నికల కోడ్ కాగానే ఖచ్చితంగా అందరు కూడా చేపిస్తాం. మీరు ఎంపీడీఓ ఆఫీస్లో పోయి మళ్ళీ అప్లికేషన్ పెట్టుకుంటే మీకు కూడా కరెంటు ఫ్రీ అయిపోతుంది. ఇట్లా ఇవాళ మీ పోడు భూముల సమస్య తీరుస్తాం, అర్థమైందా? ఇవాళ మీకు రోడ్ వేపిస్తాం, ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తాం. అది మీ పంటలకు కూడా మళ్ళీ రుణమాఫీ కూడా ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపల ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయలు రుణమాఫీ కూడా చేస్తాం. అదేవిధంగా మరి ఇలా రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నా వచ్చే పంట నుండి ఇస్తాం. అట్లా మీరు మూడు నెలలు కూడా ఓపిక పట్టకుండా ఇంతకుముందు పదేళ్ళు వాళ్ళు ఏం చేసిండ్రు మాట్లాడుతున్నారు ఇప్పుడు మరి. అందుకని నేను చెప్తా కొంత ఓపిక పట్టండి. మొన్ననే మూడు రోజులే మూడు నెలలే అయింది ఇందిరమ్మ రాజ్యం వచ్చి, ఇంకా కొత్తగా ఫుల్ టైం మొత్తం సంవత్సరం బడ్జెట్ కూడా పెట్టలేదు. ఆ కేసీఆర్ ఏం చేసిండు తెలుసా? మొత్తం అప్పుల పాలు చేసిండు మొత్తం తెలంగాణను. ఇలా అప్పుల చిప్పకూడు అన్నట్టు అప్పు చేసి మనకు అప్పులు ఎత్తి మీద పెట్టిండు. ఇలా అన్ని సుధారించుకోవడానికి టైం పడుతుంది. కాబట్టి కేసీఆర్ను గద్దె దించడం. ఇవాళ ఇప్పుడు రాబోయే ఎన్నికలు ఏంటంటే అది ఢిల్లీ, అక్కడ రాహుల్ గాంధీ గారిని మనం ప్రైమ్ ప్రధానమంత్రి చేయాలా, మోడీని దించాలా, దాని కొరకు ఇక్కడ ఎన్నికలు. ఇవాళ మనకు సోనియమ్మ ఇక్కడ జీవన్ రెడ్డి గారిని ఒక పాంప్లెట్ ఇవ్వండి, ఫోటో ఉన్నదా? ఫోటో ఉన్నదా? ఇక్కడ జీవన్ రెడ్డి గారు ఈ పెద్ద మనిషికి ఎంపీ టికెట్ ఇచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీ. ఈయన నాలుగైదు సార్లు ఎమ్మెల్యే, మంత్రి, ఇవాళ మనకు ఎంపీగా నిలబడ్డాడు. మరి మనము కవితమ్మని చూసినాం, ఐదేళ్ళు ఏం చేయలే. అరవింద్ని చూసినాం, మేము ఎప్పుడన్నా మీ తాండకు వచ్చిండు అరవింద్? మరి మేము మేము ఓడిపోయినా ఐదేళ్ళలో ఎన్నిసార్లు ఇక్కడ తాండకు వచ్చినాం. మరి ఇవాళ గెలిచిన వాళ్ళు కూడా ఒక ఒక రోజు తాండకు రాలే. ఈ ఈ పెద్ద మనిషికి మన కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. మరి వీరికి రాబోయే పదమూడో తారీఖు నాడు మీరందరూ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి నన్ను గెలిపించినట్టే ఈయనను కూడా గెలిపిస్తే మనకు ఎంపీ అక్కడ పార్లమెంట్ లో మన రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవుతాడు. మరి మీకు అందరు కూడా ఇక్కడ ఉపాధి హామీ కూలీలు ఉన్నారు కదా, ఉపాధి హామీ ఇప్పుడు ఎంత వస్తున్నది?
అదే రెండు వందలు ఇస్తారు సార్.
అదే అయితే ఇప్పుడు ఎవరు స్టార్ట్ చేసిండ్రు అది? పదేళ్ల కింద సోనియమ్మ స్టార్ట్ చేసింది. ఇవాళ ఉపాధి హామీ పథకానికి నాలుగు వందల రూపాయలు ఇస్తున్నాం. నాలుగు వందలు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత. ఇప్పుడు ఎన్నికలు అయిన తర్వాత, ఇప్పుడు కాదమ్మా, ఎన్నికలు అయిన తర్వాత మన కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత నాలుగు వందలు ఇస్తాం. ఇప్పుడు అధికారం లేదు కదా కేంద్రంలో. గట్లా మీరు చేతి గుర్తు కోటేయండి. అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కాగానే మీకు నాలుగు వందల రూపాయలు ఇవి ఏది మన ఉపాధి హామీ పథకం కింద ఇస్తాం.
సార్ బస్ చాలు చేయరు సార్ నిజామాబాద్ నుంచి.
ఒక అది కూడా చెప్తా తమ్మి, నువ్వు బాగా అడుగుతున్నావు కానీ ఏం చేసింది ఇంతకుముందు? ఒక ఒక నిమిషం ఆగు,
ఇంతకుముందు కాదు, ఓళ్ళు రాలేరు ఈడ. ఇంతకుముందు ఇంతకుముందు ఓళ్ళు రాలేరు సార్.
ఒక నిమిషం ఆగండి, నేను చెప్పింది వినండి. అది ఏమైంది తెలుసా? అదే ఇప్పుడు ఏమైంది ఇంతకుముందు.